ఈ సూర్యుడు ప్రతిదినం ఉదయిస్తూనే ఉంటాడు. తను మర్చిపోతాడు గత సాయంత్రం తను అస్తమించాడు అని. మళ్లీ ఉదయిస్తూ ఉంటాడు, పూర్తి ప్రపంచానికి ప్రకాశం ఇస్తూ ఉంటాడు. ఇదే తేడా ఉంది మనలోనూ ఇంకా సూర్యుడిలోనూ. సూర్యుడు గడిచిపోయిన దాన్ని వదిలేసి ముందుకు వెళ్తూ ఉంటాడు. మనం ప్రతిదినం ఉదయం లేవగానే అవే పురాతన విషయాలను మనతో పాటు తీసుకుని వెళ్తాం. అదే చేదుభావంతో మనల్ని మనం నిందించుకుంటాం. ఇప్పుడు ఇదే గడిచిపోయిన మాటల ధోరణి మనల్ని జీవితంలో ముందుకు వెళ్ళనివ్వదు. చూడండి, ఇదే జీవితం అంటే. తప్పు అందరి వల్ల జరుగుతుంది, యశస్సు అందరికీ దక్కుతుంది. అందరి ప్రయాణంలో అసఫలత రాసి ఉంటుంది. అందరూ చెడు రోజులను చూస్తారు. కానీ ఈ అన్ని విషయాలను మర్చిపోయి ఎప్పుడైతే జీవితంలో ముందుకు వెళ్తారో అప్పుడే ఈ ప్రపంచంలో ఆకాశంలో సూర్యుడిలాగా మారి మెరుస్తారు. అందుకని ప్రతిరోజు మేల్కోండి. ఒక కొత్త జన్మతో పాటు, ఒక కొత్త ఉత్సాహంతో పాటు, ఒక కొత్త లక్ష్యంతో పాటు. ఎందుకంటే ఈ గడిచిపోయిన మాటలు మిమ్మల్ని బాధ పెట్టడం కోసం కాదు, కేవలం శిక్షణ ఇవ్వటం కోసం మాత్రమే ఉంటాయి. రాధాకృష్ణ. ఏమిటంటే, పాలను పెరుగులా మార్చటానికి పులుపుని భరించాలి, పెరుగుని వెన్నలా మార్చటానికి కవ్వంతో తగిలే గాయాలను భరించాల్సి ఉంటుంది. ఇక వెన్నని నెయ్యిగా మార్చడానికి గంటల కొద్దీ మంటపై తాపాన్ని భరించాల్సి ఉంటుంది. అప్పుడే ఈ వెన్న నెయ్యిగా మారుతుంది. ఆ విధంగా దాని ఆయువు పెరుగుతుంది, అలాగే దాని మూల్యం కూడా ఎక్కువ అవుతుంది. ఇప్పుడు మన మనుషులందరం కూడా సమానమే, పాలలాగా. ఇక ఎవరు గొప్పవారు అవుతారు అంటే కఠిన పరిస్థితులను ఎదుర్కొనేవారు, సమస్యలను ఎదుర్కొనేవారు. వారు ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటూ ఉంటారు. ఎప్పుడైతే ఇవన్నీ చేస్తారో అప్పుడే జీవితంలో ముందుకు వెళ్తారు. అప్పుడే జీవితంలో మీ ఆయువు పెరుగుతూ వెళ్తుంది. ఇక అప్పుడే ఈ ప్రపంచం మిమ్మల్ని గొప్పవారిగా గుర్తిస్తుంది. రాధాకృష్ణ. సరే, ఈరోజు మిమ్మల్ని నేను ఒక ప్రశ్న అడుగుతాను. మనిషి చీకటి అంటే భయపడుతూ ఉంటాడు, అలా ఎందుకు? దీనికి సమాధానం ఏమిటంటే, ఆ చీకటిలో మనిషి ఏమీ చూడలేడు. ముందుకు చూడలేడు, అలాగే వెనక్కి చూడలేడు. చుట్టూ ఉన్నదాన్ని అర్థం చేసుకోలేడు, తన మార్గాన్ని చూడలేడు, ఇంకా తన లక్ష్యాన్ని కూడా. ఈ కారణంగానే తన విశ్వాసాన్ని కోల్పోతాడు. ఇక ఈ కారణంగానే భయపడిపోతూ ఉంటాడు. సరే, ఇప్పుడు మిమ్మల్ని ఇంకొక ప్రశ్న అడుగుతాను. ఏంటి ఈ ప్రపంచం అంత చీకటిగా ఉందా? ఈ దీపం యొక్క అస్తిత్వాన్ని చెరిపేంత?
లేదు, దీనికి విరుద్ధంగా ఈ దీపాలు చీకటిని హెచ్చరిస్తున్నాయి. తనని తాను కాల్చుకోవటం ద్వారా ఈ ప్రపంచానికి కాంతినిస్తుంది ఈ చిన్న దీపం. అలాంటి ఈ చిన్న దీపమే చీకటికి భయపడనప్పుడు మరి మీరు మీ వైఫల్యానికి ఎందుకు భయపడుతున్నారు? మీకు తెలియకుండానే మీలో ఒక అంతరాత్మ దాగి ఉంది. ఇక అవసరం ఏముంది అంటే ఆ ఆత్మను మేల్కొల్పటం మాత్రమే. మీరు మీలో ఉన్న ఈ శక్తిని మేల్కొల్పి చూడండి, అప్పుడు ప్రతీదీ కనిపిస్తుంది మీకు. రాధాకృష్ణ.